కేంద్రంలో దొడ్డి కొమరయ్య గారి జయంతి వేడుకలను ప్రభుత్వం తరఫున బీసీ సంక్షేమ శాఖ అధికారులు నిర్వహించడం ఆనందదాయకం. మరి వారి పోరాట పటిమను అందరూ ఆదర్శంగా తీసుకోవాలి. ఆనాడు నిజాం పరిపాలన నిరంకుశంగా పరిపాలిస్తున్న కాలంలో దొరలు, పట్వారీలు, జాగీర్దారులు వీళ్ళందరూ గ్రామాల్లో ఇష్టానుసారంగా పన్నులు వసూలు చేయడం, గొర్రెలను, ఆవులను ఇలాంటివి తీసుకెళ్ళడం, భూమిపైన శిస్తు అత్యధికంగా కట్టించుకోవడం, ఇలా చాలా హింసాత్మకంగా వారిని బలవంతం చేసి తీసుకుపోవడం వలన అందరూ ఒక పీడితకు గురై అందరూ ఒకటై ఇది కరెక్ట్ కాదని చెప్పేసి ఎందుకు కట్టాలి ఈ శిస్తు, అధిక మొత్తంలో పన్ను ఎందుకు కట్టాలి, మన కష్టాన్ని వాళ్ళు దోపిడీ చేస్తున్నారని చెప్పి ఒకటై ఆంధ్ర మహాసభ అని పేరు పెట్టుకొని అందరినీ చైతన్యపరచుకుంటూ 19 ఏళ్ల వయసులో దొడ్డి కొమరయ్య వాళ్ళ బాటలో నడుస్తూ మరి 4-5 వేల మందితోన యుద్ధానికి వెళ్ళి మరి వాళ్ళ బుల్లెట్ తూటాకు బలైన వ్యక్తి, గొప్ప వ్యక్తి, తొలి అమరుడు. మరి భూమి కోసం, భుక్తి కోసం అతను చేసిన త్యాగం ప్రపంచానికి, ఉద్యమానికి తొలి కిరణం అతను. మరి అలాంటి గొప్ప వ్యక్తి గొల్ల కురుమల నుంచి జాతి నుంచి వచ్చిన జాతిరత్నం కాబట్టి మరి అతన్ని జయంతి నాడు కూడా మరి నార్కల్ జిల్లా కేంద్రంలో తీసుకుంటే 4 నియోజకవర్గాలంటే 4 నియోజకవర్గాలను కలుపుకుంటే వీళ్ళని దాదాపు తక్కువలో తక్కువ 8 లక్షల మంది పాపులేషన్ పెట్టుకున్నా కనీసం నార్కల్ జిల్లా హెడ్ క్వార్టర్లో టౌన్లో తీసుకున్నా కానీ కనీసం ఒక 100-200 మంది వచ్చి లేని పరిస్థితి నేడు నెలకొంది. వాళ్ళు ఏనాడు ఐకమత్యత నేర్పారు, కానీ ఈనాడు ఐక్యత ఎక్కడ లోపిస్తుంది అనేది మనం ఆలోచన చేయాలి. సాక్షాత్తు జిల్లా అధికారులే ఫోన్ చేసినప్పటికీ, స్టేట్ లీడర్లకు, జిల్లా సంఘం నాయకులకు ఫోన్ చేసినప్పటికీ స్పందన లేకపోవడం, మరి ఆ చైతన్యం ఎటుపోతుంది అనేది నేను ఈనాడు ప్రశ్నిస్తున్నా. అందరూ ఏకమైతేనే, కులాల వారిగా విడిపోయి పోరాడకుండా అందరూ ఏకమై పోరాడితేనే మనకు అనుకున్న ఫలాలు, రాజ్యాంగ ఫలాలు అందుతాయి. కాబట్టి వారిని ఆదర్శంగా తీసుకొని మనం ముందుకు పోవాలని ఈ సందర్భంగా అందరి పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి జిల్లా బీసీ వెల్ఫేర్ అధికారులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.